హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇదేమంటే చాలా రోజుల నుంచి అయితే మా రాగెన్న అలానే ఉండిపోయింది. ఈసారి అయితే వర్షాలు సరిగా లేకుండా రాగులు అయితే సరిగా పంట పండలేదు. సరేలే ఇంకా ఈసారి ఉండే రాగులైనా మనమే క్లీన్ చేసుకుందాం అనేసి మిషన్ వస్తుందేమో అనేసి వెయిట్ చేసినాము. మిషన్ అయితే వచ్చింది. మిషన్ వచ్చిన తర్వాత ఉలువులు అయితే వేసేసింది. ఉలువులు వేసేసి మిషన్ అయితే వద్దు అనేసి ఇంకా అదేమో జల్లెలు మార్చాలంట, అందుకనేసి వెళ్ళిపోయినారు. సరేలే ఉండేదాన్ని మనమే కొట్టేసుకుందాం అనేసి రోజు కొంచెం కొంచెం అయితే ఇలా కొట్టేస్తా ఉన్నాము. పాతకాలంలో ఇలానే, అంటే ముందంతా మేము కూడా ఇలానే కొట్టేవాళ్ళం అనమాట. ఇప్పుడే మిషన్లు అన్నీ వచ్చింది. ఇలా కొట్టడం ద్వారా గూగుల్ అన్నీ నీట్గా క్లీన్ అయిపోతుంది. అంటే గాలికి పెట్టడము అవన్నీ కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది, అయినా కానీ నీట్గా రాగులు అయితే క్లీన్ అయిపోతాయి, చాలా బాగుంటుంది. కాకపోతే మిషన్లో వేస్తే రాగుల మీద ఉండే గుబ్బ అవన్నీ కూడా అలానే ఉండిపోతాయి అనమాట. అందుకనేసి ఇంకా మేమైతే ఇలానే క్లీన్ చేస్తా ఉన్నాము. మాకైతే క్లీనింగ్కి దీనికంతా బండి అయితే బాగా పనికొస్తుంది. కానీ ఇసుక ఏ రకంగా అయితే ఉందో రాగులు కూడా అదే రకంగా ఉందన్నమాట. ఏమంటారా, వర్షాల్లో అంటే తగ్గిపోయినాయి కరెక్ట్గా. వర్షం అయితే పాలెక్కే టైం అంటారు, అంటే ఎన్ను ఊడింది ఆ టైంలో అయితే వర్షాలు పూర్తిగా ఆగిపోయినాయి. అందుకనేసి ఇంకా ఎన్ను అయితే సరిగా గింజ పట్టలేదు, పాల్లోనే ఇంకిపోయిందనమాట. చాలా తక్కువ రాగులు వచ్చినాయి ఈసారి, మాకైతే చాలా బాధేసింది. ఇంకేం చేస్తాం, కరెక్ట్ టైంకి అయితే ఇలా అయిపోయింది కదా అనేసి ఇంకా సరేలే మేము ఇంకా ఎలాగో అలా దీని అయితే కొట్టేసి క్లీన్ చేసేసినాము. రాగులైతే క్లీన్ అయిపోయింది. మొన్న వర్షం వస్తుందనేసి ఇంకా అన్నీ తీసుకొచ్చేసినాము. మా ఊరు కొండ ఒకసారి చూపిద్దామన్నట్టు చూపిస్తున్నాడు మా కొడుకు. ఇంకా ఇదైతే అడ్డంగా నిలువుగా అంతా తీసేసినారు వీడియో. సరేలే ఉండేది ఉన్నట్టుంది అనేసి ఇంకా ఇలానే అయితే అప్లోడ్ చేసేస్తా ఉన్నా. రాగులు ఇలానే క్లీన్ చేస్తూ ఉంటారు. అంటే పెద్ద జల్లెడలో తిప్పే వాళ్ళ ముందు, ఇంకా తక్కువ రాగులు కాబట్టి చిన్న జల్లెడే సరిపోతుంది అనేసి చిన్న జల్లెడ తెచ్చుకున్నాము. పెద్ద జల్లెడలో తిప్పితే మాత్రము తొందరగా అయిపోతుంది. ఇవన్నీ కూడా 2-3 సార్లు వేసింటే అయిపోయి ఉంటుంది, అంత తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా అనమాట. ఇవన్నీ చేయడం వల్ల మనకు కూడా వ్యాయామం చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా ఈ రాగులు కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి, మట్టి అలా ఏం పడదనమాట. మనం క్లీన్గా నీట్గా చేసుకోవచ్చు. ఇలా ఎంతమంది చేస్తారేమనేసి కామెంట్ చేసేయండి. మేమైతే ముందు ఇలానే చేస్తున్నాము. ఒక్కసారి మాత్రమే మేము పోయినసారి మాత్రమే మిషన్కి ఇచ్చినాము. ఈ బండలు ఉన్నాయి కదా, మాకు మట్టి అవన్నీ ఎక్కువ కలవదనమాట, బండల మీద వేసుకుంటాం కదా అందుకనేసి. ఇంకా మట్టి కూడా కలిగే ఛాన్స్ అయితే ఉండదు, అంటే మట్టి దీంట్లో వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. ఎవరైనా సైడ్లో ఉండేది అట్లా లోపలికి కానీ లాగితే ఖచ్చితంగా మట్టి వస్తుంది. మా కొడుకు అయితే ఆ అబ్బాయి కెమెరామెన్ అనేసి కింద పోయేసి వాళ్ళ నాన్న జల్లెడ తిప్పుతా అంటే కింద పోయేసి వీడియో ఇలా తీసినాడు. చూడండి రాగులు పడేది అవన్నీ నీట్గా కనబడుతా ఉన్నాయి కదా.
అదేవిధంగా రాగి సంగటి, ఒత్తిపిండి సంగటి అంటారు కదా, అది చేస్తే చాలా ఇష్టం మాకు. కాకపోతే ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది చేసి, తగ్గిపోయింది అనమాట ఒత్తిపిండి సంగటి అట్లా తినేదంతా కూడా. కానీ మొత్తానికి మాకైతే సంగటి ఖచ్చితంగా ఉండాల్సిందే ఒక పూట అయినా రోజులో. చూడండి రాగులు ఎంత నల్లగా అయిపోయినాయి. వర్షాలు బాగా కరెక్ట్గా కోసే టైంకి వర్షాలు ఎక్కువ పడిపోయినాయి అనమాట. ఈ పాలెక్కే టైంకి ఏమో వర్షాలే లేవు, ఇంకా కోసే టైంకి అయితే ఫుల్ వర్షాలు అనమాట. వదలకుండా పట్టుకునింది. అప్పుడు ఎండంతా ఏమైందంటే బూజులాగా అయిపోయింది, అందుకనేసి ఇలా అయిపోయింది. కొంతసేపుకే చూసే లోపలే చీకటి పడిపోతుంది. ఇంకా నేనైతే గబగబా తిప్పేసి, ఇది మరుసటి రోజు అనమాట, ముందు రోజు అయితే ఆ వీడియో. ఇంకా మరుసటి రోజు ఉండే అంటే ఒక రోజు అయితే మేము క్లీన్ చేయలేదండి, 2-3 రోజులుగా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే తక్కువ తక్కువగా చేసినాం పని, అంటే అందరూ పోయే సాయంత్రమే అన్ని పనులు చేసుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం పోతాము. సాయంత్రం పోయేసి వీలైనంత వరకు దీని అయితే క్లీన్ చేసుకుంటామనేసి మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే రాగులు అయితే రెడీ అయిపోయినాయి. Okay, bye friends. మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.